హాయ్ అండి, Gunni's rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ట్రెడిషనల్ రెసిపీ, చాలా పాతకాలం అమ్మమ్మ నాయనమ్మ కాలం రెసిపీ అండి ఇది. దీన్ని చంద్రకాంతాలు అంటారు. ఇది పండగల్లోని, పూజల్లోని, మార్గశిర మాసం పూజల్లోని చేసుకుంటారండి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చెప్తాను. ఇవాళ రేపు పిల్లలకి తెలియదండి, వాళ్ళకి టేస్టే తెలీదు. మనం చేసి పెడితే వాళ్ళకి తెలుస్తుంది. మరి తప్పకుండా ఇది చేసుకోండి. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. ఇది చాలా సాంప్రదాయంగా ఉంటుంది, పాతకాలం వంట. అమ్మమ్మలు నాయనమ్మలు చేసుకునేవారు పెసరపప్పుతోని. చాలా బాగుంటుందండి, ప్రతి పండగలకి చేసుకునేవారు. ఇవాళ రేపు ఓపికలు లేక చేసుకోవట్లేదు, కానీ చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేస్తారో చూడండి. దీనికి ఏంటంటే కావాలో, ఇది ఒక కప్పు పెసరపప్పు అండి. అందులో 2 చెంచాలు బియ్యం వేసుకొని ఓ 3 గంటలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుంటాను. తీసుకొని అందులోని ఇది వేసుకొని రుబ్బుకోవాలి. మరీ పల్చగా రుబ్బక్కర్లేదు, కొంచెం బరగ్గా రుబ్బుకుంటే చాలండి. ఇలా బరగ్గా రుబ్బుకోవాలి, మరి మెత్తగా రుబ్బికూడదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకున్నాను, ఒక మూకుడు పెట్టుకున్నానండి. అందులో ఒక కప్పు వేసుకున్నాను కదా పప్పు, అందుకని ఒక కప్పే పంచదార వేసుకోవాలి. వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు, ఎక్కువ అక్కర్లేదు, ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని పంచదార కరిగేంత వరకు ఉడికించాలి. చూడండి, పంచదార కరగాలండి, పాకం అక్కర్లేదు దీనికి. కొంచెం టైం పడుతుంది ఈ పిండి వంటకి, చాలా బాగుంటుంది ఇది. దీన్ని చంద్రకాంతాలు అంటారు. ఇవాళ రేపు పిల్లలకి ఈ పేరు కూడా తెలిసి ఉండదు. చూడండి, పంచదార కరిగిపోయింది. ఇప్పుడు ఈ ముద్ద తీసుకొని ఇందులో వేసేయాలి. ఇలా వేసి కలపాలండి. ఇది ఇంకా కంటిన్యూ కలుపుతూ ఉండాలి, దగ్గర పడిపోతుంది ఇది. ఆపకూడదు, ఆపేనంటే ఉండలు అయిపోతుందండి, ఉండలకాయలు అయిపోతుంది. ఆపకుండా ఇలా కంటిన్యూ ఇలా కలుపుతూ ఉంటే చాలా వేగమే అయిపోతుంది, ఇది దగ్గర పడిపోతుంది. ఇది పండగలకి, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు అవుతే అప్పుడు చేసుకునేవారండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు ఆ టైంలోని, వాళ్ళందరూ కూర్చొని ఇలా చేస్తూ ఉండేవారు. ఇవాళ రేపు ఎవరికి ఇంత టైం చెప్పండి. కానీ తినడానికి మాత్రం ఎంతో బాగుంటుంది చేసుకుంటే. మధ్య మధ్య చేసుకోవాలి పాతకాలం వంటలు అండి. దగ్గర పడిపోయింది ఇది. ఇలా కలుపుతూ ఉంటేను ఇదిగో ఇంత సరిపోతుందండి. ఇంతకన్నా మరీ ఎక్కువ గట్టిగా చేయకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసుకొని ట్రే తీసుకున్నాను, ప్లేట్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇదిగో దానికి నెయ్యి రాయాలి. ఇలా బాగా నెయ్యి అప్లై చేసేయాలండి దీనికి.
బ్రష్తో రాయండి, చేత్తో రాయండి, ఎలా రాసినా పర్వాలేదు. ఇప్పుడు ఈ ముద్దను తీసుకొని ఇందులో వేయాలి. ఇలా వేసేయాలి. ఒక కప్పు చేస్తే బోల్డ్ అవుతాయండి, ఒక కప్పు పెసరపప్పుతోని. ఇది ఇప్పుడు సమానంగా ఇలాగా ఈక్వల్గా పేర్చేయాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఇది కొంచెం బాగా చల్లారనీయాలండి. చల్లారితే కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు దీన్ని పీసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మర్చిపోయాను, పప్పు రుబ్బినప్పుడే నేను అందులో యాలకులు వేసానండి. యాలకులు వేసి రుబ్బేసాను. మీరు ముందైనా వేసుకోవచ్చు, తర్వాతైనా వేసుకోవచ్చు. ఇంకోటండి, 10 నిమిషాలు అయిపోయింది, చల్లగా అయిపోయింది ఇది. ఇగో చూడండి. ఇప్పుడు దీన్ని మనం ముక్కలుగా కోసుకోవాలి. మీరు ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. పెద్ద ముక్కలోని, చిన్న ముక్కలోని, స్క్వేర్గా ఉని, రౌండ్గా ఉని, అది మీ మీద ఉంది, మీరు ఎలాగైనా చేయొచ్చు. కానీ సాధారణంగా ఇలా స్క్వేర్గానే కట్ చేస్తారు అండి. ఇగో ఇలా షేప్లో కట్ చేశాను. ఇంత ఇంత థిక్గా ఉండాలండి ఇది, మరీ పలుచగా బాగుండదు, ఇంత థిక్గా ఉండాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుంటాను. చూడండి, నూనె మరిగింది. గ్యాస్ ఆన్ చేసుకున్నాను, నూనె పెట్టాను, నూనె మరిగింది. అందులోని కొంచెం గ్యాస్ సిమ్ చేయాలండి, హైలో పెట్టకూడదు. ఇవి వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఇది వేయించుకోవాలండి. గ్యాస్ హైలో పెట్టకూడదు, పెట్టామనుకోండి అది లోపల పచ్చిగా ఉండిపోతాయి. అందుకని కొంచెం లో టు మీడియం పెట్టామనుకోండి లోపల నుంచి బాగా వేగుతాయి అవి. చూడండి వేగుతున్నాయి. కొందరు ఇందులో కొబ్బరికాయ వేస్తారండి, కొబ్బరికూర వేస్తారు ఈ పిండిలోని. అది కూడా వేస్తే చాలా బాగుంటుంది, కొబ్బరికాయ వేసినా కూడాను. అది ఆప్షనల్, మీరు వేస్తే వేయండి, లేకపోతే అవసరం లేదు. ఇలా స్లోగా ఇటు అటు తిప్పుకుంటూ వేయించుకోవాలి ఇది. ఇంకోటండి వేగిపోయి చూసారా, ఇగో బ్రౌన్ కలర్లో ఎంత బాగా వచ్చాయి చూసారా, గోల్డెన్ కలర్లోని. ఇదిగో ఇప్పుడు ఇది నేను ప్లేట్లోకి తీసుకుంటాను. పాతకాలం వంట చంద్రకాంతాలు. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో, కలర్ చూసారా ఎంత బాగా వచ్చాయి దీనికి. అప్పుడప్పుడు ఇలాంటి పిండి వంటలు కూడా చేసుకోవాలండి. ఎప్పుడు మనం బూర్లు ఒబ్బట్లు అవే చేస్తాము. ఇవి కూడా చాలా బాగుంటాయి. కొత్త రకం వంట ఇది, పాతకాలంది. ఇదిగో చూసారా ఎంత బాగుందో కలర్, చూసారా ఎంత బాగుందో. ఒకటండి, పాతకాలం నాటి కొత్త వంట చంద్రకాంతాలు రెడీ అయిపోయి. చూసారా ఎంత బాగున్నాయో, చూడ్డానికి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి. ఇగో చూడండి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, మీద కొంచెం క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. మరి మీరు అందరూ చేసుకోండి, అందరికీ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోకి లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.